అండి, ఈరోజైతే ముంబైలోని వెంకటేశ్వర స్వామి టెంపుల్ని అయితే చూపిస్తున్నాను. చాలా ఫేమస్ అయిన వెంకటేశ్వర స్వామి. ఇది ఎక్కడుందో చెప్తాను చూడండి. మరోలి స్టేషన్ నుంచి 3 కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. నవీ ముంబైలో ఉంటుంది ఇది బాలాజీ టెంపుల్. చాలా ఫేమస్ అయిన టెంపుల్. లోపలికి ఫస్ట్ ఎంటర్ అవ్వగానే మనకి ధ్వజస్తంభం అయితే కనిపిస్తుంది కదండి. ముందుగా అయితే మనం ధ్వజస్తంభానికి నమస్కారం అయితే చేసుకొని లోపలికైతే వెళ్ళిపోదాం. ధ్వజస్తంభం చుట్టూ చూడండి, శ్రీహరి విష్ణువు యొక్క దశావతారాలు అయితే మనకి కనిపిస్తాయి స్పష్టంగా చూస్తే. తర్వాత కొంచెం ముందుకెళ్తే గణనాథుడు కనిపిస్తాడు. మొదటి పూజలు అందుకునే గణపతి కాబట్టి ముందుగా గణేషునికి నమస్కారం చేసుకొని అటు వెళ్దాము. ఇక్కడైతే పూజలు చేయడానికి టికెట్లు అయితే ఇస్తున్నారు. అక్కడ కొంచెం ముందుకు వెళ్తే గుడి చుట్టూ అమ్మవారి అవతారాలు, శ్రీ మహావిష్ణువు యొక్క అవతారాలు అయితే ఉన్నాయి. ఫస్ట్ అయితే ఆదిలక్ష్మి అమ్మవారిని, విజయలక్ష్మి అమ్మవారు, తర్వాత మనం కొంచెం ముందుకెళ్తే ధనలక్ష్మి అమ్మవారు అయితే కనిపిస్తారు. తర్వాత ధైర్యలక్ష్మి అమ్మవారు. ఇప్పుడు విష్ణుమూర్తి యొక్క అవతారాలు అయితే కనిపిస్తున్నాయి చూడండి. మత్స్య అవతారం, కూర్మ అవతారం, వరాహ అవతారం. తర్వాత కొంచెం పక్కకి వెళ్తే నృసింహ అవతారం అయితే కనిపిస్తుంది చూడండి. ఎంత బాగా కనిపిస్తున్నాడో స్వామి. వామన అవతారం, వామన అవతారం తర్వాత పరశురామ అవతారం, రామ అవతారం, రామ అవతారం తర్వాత బలరామ అవతారం, కృష్ణ అవతారం, కల్కి అవతారం. ఇంతటితోటైతే విష్ణు యొక్క అవతారాలు అయితే అయిపోయాయండి. తర్వాత అమ్మవారి అవతారాలు కనిపిస్తాయి. ధనలక్ష్మి అవతారం, ధాన్యలక్ష్మి అవతారం, విద్యాలక్ష్మి అవతారం, సంతానలక్ష్మి అవతారం, గజలక్ష్మి అవతారం. తర్వాత కొంచెం ముందుకు వస్తే మనమైతే శ్రీదేవి భూదేవి సమేత శ్రీ మహావిష్ణువుని అయితే దర్శనం చేసుకుందామండి. తర్వాత చూడండి, అసలు వెంకటేశ్వర స్వామి తిరుపతిలో చూసినట్లే ఉంటుంది. తర్వాత భూదేవి అమ్మవారిని దర్శనం చేసుకుందాం. తర్వాత హనుమాన్ టెంపుల్ అండి. మనం ఎక్కడికి వెళ్ళినా ప్రతి దేవాలయంలో ఆంజనేయ స్వామి అయితే దర్శనమిస్తాడు కదండి. ఇక్కడ కూడా మనకి హనుమాన్ బాగా మంచిగా దర్శనమిచ్చాడు. తర్వాత అయితే గరుత్మంతుడిని చూసాం కదండి. చూడండి గరుత్మంతుడి దర్శనం. మీకైతే ఈ వీడియో బాగా నచ్చుతుంది అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇంకా ఇలాంటి ముంబైలో చాలా ఫేమస్ అయిన టెంపుల్స్ అయితే చూపిస్తాను చూడండి. ఎంత బాగున్నాడో వెంకటేశ్వర స్వామి. ఆపద మొక్కులవాడు, అనాథ రక్షకుడు, అందరినీ మంచిగా కాపాడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడైతే పూజలు అవి చేయించుకోవచ్చండి కూర్చున్న ప్లేసుల్లో. బయట అయితే చాలా విశాలమైన ప్లేస్ అయితే ఉంది. పల్లకి కూడా ఉంది. స్వామివారి పల్లకి సేవ కోసం ఉపయోగిస్తారు ఆ పల్లకిని. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్.